హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, బ్రహ్మానందం కన్నుమూత, తీవ్ర దుఃఖంలో ఇండస్ట్రీ. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టాలీవుడ్ ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ టాలీవుడ్ నిర్మాత మరణించారు. తెలుగులో పలు సినిమాలకు నిర్మాతగా ఉన్న ముళ్లపూడి బ్రహ్మానందం మృతి చెందారు. 68 సంవత్సరాలు ఉన్న టాలీవుడ్ నిర్మాత ముళ్లపూడి బ్రహ్మానందం తీవ్ర అనారోగ్యంతో మరణించినట్లు తెలుస్తుంది. ఆదివారం రోజు రాత్రి 10 గంటల సమయంలో నిర్మాత ముళ్లపూడి బ్రహ్మానందం మరణించినట్లు ఆయన కుటుంబ సభ్యులు నిర్ధారించారు. తీవ్ర అనారోగ్యం కారణంగా దాదాపు వారం రోజుల నుంచి ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారట. అయితే నిన్న రాత్రి ఆయన పరిస్థితి విషమించడంతో వైద్యులకు కూడా ఏం చేయలేకపోయారట. పరిస్థితి దాటిపోవడంతో ఆయన మరణించారని చెబుతున్నారు. దీంతో ముళ్లపూడి బ్రహ్మానందం కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ విషయం తెలియగానే టాలీవుడ్ ప్రముఖులు ఆయన ఇంటికి చేరుకున్నారు. మరికొంతమంది ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. కాగా ఆయన కొడుకు ఆస్ట్రేలియాలోని ఉంటున్నారని తెలుస్తుంది. తండ్రి మరణ వార్త వినగానే హుటాహుటిన ఆస్ట్రేలియా నుంచి బయలుదేరినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇక ముళ్లపూడి బ్రహ్మానందంకు భార్య మంగాయమ్మ, కొడుకు సతీష్, అలాగే కూతురు మాధవి ఉన్నారు. ఈవీవి సత్యనారాయణకు సొంత బావమరిది వరుస అవుతారు. ముళ్లపూడి బ్రహ్మానందం ఈవీవి సత్యనారాయణ చెల్లెలను ముళ్లపూడి బ్రహ్మానందం పెళ్లి చేసుకున్నారు. కాగా అల్లరి నరేష్తో ముళ్లపూడి బ్రహ్మానందం నేను సినిమా చేసిన సంగతి తెలిసిందే. Thank you for watching this video.